అస్మద్గురుభ్యో నమః. ఆంజనేయ స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంజనేయ స్వామివారికి ఎలా చేయాలి పూజ, ఏ ఏ రోజుల్లో చేయాలి, ఏ ఏ నక్షత్రాలలో చేయాలి అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామిని తమలపాకులతో కనుక పూజిస్తే కలిగే ఫలితాలు ఏంటో తెలుసా? సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టి ఓదార్పునిచ్చిన వాడు, రామయ్యకు సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసిన వాడు, రామలక్ష్మణులు నీకు మిత్రులే కానీ వాలి పంపగా వచ్చిన వారు కారు అని చెప్పి సుగ్రీవునికి శాంతిని కలుగజేసిన వాడు, నీ అహంకారము నీకు మృత్యు తెచ్చిపెడుతుందని చెప్పి నిర్భయంగా రావణునికి చెప్పినవాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయుడు శివాంశ సంభూతుడు అని చెప్పి శాస్త్రవచనం. శివుని యొక్క 11వ అవతారంగాను, వైశాఖ మాస బహుళ దశమి తిథి హనుమత్ జయంతిగాను పరాశర సంహిత తెలియజేస్తుంది. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినవాడు కాబట్టి హనుమంతుడు, వాయుసుతుడు అని చెప్పి పేరు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజిస్తే అందరికీ కూడా సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి ఆంజనేయ స్వామి అంటారు శ్రీరాముణ్ణి చూసి, స్వామి ఏంటది, మీ నోరు ఎందుకంత ఎర్రగా అయింది అని చెప్పి అడిగారట. అప్పుడు స్వామి అన్నట్ట, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకుని గంతులేసుకుంటూ ఆనందంగా వచ్చారట. స్వామివారు ఎక్కువగా తమలపాకుల తోటలోనూ అరటి తోటలలోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతులు. తమలపాకులు శాంతినిస్తాయి. అందుచేత తమలపాకులతో పూజించడం వల్ల మనకు కూడా శాంతి సుఖం లభిస్తాయి. తమలపాకులకు మరో పేరే నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వల్ల నాగదోష శాంతి కూడా జరుగుతుంది. మరో కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారి దగ్గరికి ఆంజనేయ స్వామి శ్రీరాముల వారి యొక్క సందేశం చెప్తున్నప్పుడు అమ్మవారి ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులేం కనిపించక. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. అరటి తోటలో హనుమంతునికి పూజ చేస్తే కోటి రెట్ల ఫలితం దక్కుతుంది అని చెప్పి పెద్దలు చెప్తారు. శతవృద్ధ, జిల్లేడు, తెల్ల జిల్లేడు వేరు చెక్కతో హనుమంతుని యొక్క ప్రతిమను చేయించి అరటి తోటలో పూజించడం వలన సత్వరము హనుమ అనుగ్రహిస్తారు. అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అరటి పండ్ల నివేదన, సింధూర సమర్పణ, శని మంగళవారాలలో తమలపాకులతో పూజ హనుమంతుని యొక్క ఆరాధనలో ముఖ్యమైనవి.
హస్త, మృగశిర నక్షత్రాలతో కూడిన ఆదివారాలు హనుమకి ఇష్టమైన రోజులు. భూత ప్రేత పిశాచాది బాధలు, రోగాలు, కష్టాలు తొలగడానికి, అభీష్ట సిద్ధికి ఆంజనేయ ప్రదక్షిణాలు శ్రేష్టం. స్వామి మహిమలు పరాశర సంహిత, ఉమా సంహిత, హనుమ సంహిత తదితర గ్రంథాలు చెప్తున్నాయి. హనుమ ఆరాధన భోగమోక్షాలను రెండింటినీ ఇస్తుంది. రామ భజన ఎక్కడ జరుగుతున్నా హనుమంతుడు వచ్చి కూర్చుంటాడు అని భక్తుల విశ్వాసం. ఆంజనేయుని చూసి మానవులు పట్టుదల, కార్యదీక్ష, దక్షత, మాట నేర్పు ఇలాంటివి ఎన్నో నేర్చుకోవాలి. ఆంజనేయ స్వామికి లేత తమలపాకులను గనక వేస్తే రోగాలతో ఇబ్బందులు పడే వారికి త్వరగా గుణం కనిపిస్తుంది. ఇంట్లో మాంత్రిక దోషాలు ఉన్నవారు ఆంజనేయ స్వామికి కనుక తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైనటువంటి పీడలన్నీ తొలగిపోతాయి. సంసారంలో ప్రశాంతత లేనివారు స్వామికి తమలపాకులుగా హారాన్ని కనుక వేస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. కొందరు చిన్నపిల్లలు ఎంత ఆహారాన్ని తిన్నప్పటికీ కూడా సన్నగానే ఉంటారు, చాలా నీరసంగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. వ్యాపారంలో చాలా నష్టాలు వస్తున్నాయనుకోండి, స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులు, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. ఏ వ్యక్తి అయితే హీనంగా చూడబడతాడో అటువంటి వ్యక్తి స్వామికి తమలపాకుల హారాన్ని గనక సమర్పిస్తే సంఘంలో గౌరవం లభిస్తుంది. శనేశ్వర దృష్టి ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని రోగాలు నయమైపోతాయి. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలోనూ విజయం సిద్ధిస్తుంది.